హలో ఫ్రెండ్స్, నమస్తే అండి. Welcome back to valli gardening vlogs. Friends, అందరూ బాగున్నారు కదండి? నేనైతే బాగున్నాను. ముందుగా మీ అందరికీ శ్రావణ మాసం శుభాకాంక్షలు. మనకి ఎలాగా వరలక్ష్మి వ్రతం కూడా అయ్యిందండి. ఆ అమ్మవారి అనుగ్రహం మనందరిపైన ఉండాలని కోరుకుంటూ ఈరోజు వీడియోలోకి వెళ్ళిపోదాము. ఈరోజు వీడియో ఏంటని ఆలోచిస్తున్నారా? ఈరోజు వీడియోలో నేను మీకు ఒక 3 fertilizers అయితే నేను మీకు చేసి చూపిస్తానండి. ఎక్కడ మిస్ అవ్వకండి, వీడియో చివరి వరకు చూడండి. ఇదేంటని చూస్తున్నారా? ఇది మొన్న శ్రావణ శుక్రవారం రోజున అమ్మవారికి గుమ్మాలకి తోరణాలకి కట్టడానికి అయితే నేను ఇలా సరదాగా డెకరేషన్ చేశానండి. ఏదో నా తృప్తి కోసం ఇలా డెకరేషన్ చేశాను. బాగుంది కదా ఫ్రెండ్స్. ఇంతకీ వీడియోలోకి వెళ్ళిపోయే ముందు ఒక చిన్న ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తున్నానండి. నేను ఆల్రెడీ మొన్న చెప్పాను కాంటెస్ట్ అయితే కండక్ట్ చేస్తున్నానని. ఈ కాంటెస్ట్ కండక్ట్ చేసే ముందు అసలు మీరు ఎవరైతే నా ఛానల్ ఫాలో అవుతున్నారో, నా సబ్స్ ఎవరున్నారో వాళ్ళైతే కింద మీ పేరుతో ఒక చిన్న కామెంట్ పెట్టండి, నాకు తెలుస్తుంది. అది మీకు ఇష్టమైతేనే. ఇప్పుడు వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. ఫస్ట్ 2 fertilizers అయితే జీరో కాస్ట్ అండి. అసలు మనం జీరో కాస్ట్లో మంచి రిజల్ట్ అయితే మనం తీసుకోవచ్చు. నేను ఇందులో ఏం చేశానంటే ఫస్ట్ మార్నింగ్ బియ్యం కడిగిన నీళ్ళు ఉంటాయి కదా, ఒక లీటర్ రైస్ వాటర్ తీసుకుని అందులో ఒక గుప్పెడు ఉల్లి తొక్కలు, అదే ఉల్లిపాయ పొట్టు, కొద్దిగా ఒక గుప్పెడు బంగాళదుంప తొక్కలు ఉంటాయి కదండి, ఆలు పీల్స్, అవి వేసాను. అంతేకాకుండా వెల్లుల్లి రేకలు ఉంటాయి కదా, అది కూడా వేసానండి. ఇప్పుడు దీన్ని నేను ఒక 7-8 అవర్స్ అయితే నానబెట్టుకున్నాను. నానబెట్టడం వల్ల దాంట్లో ఉన్న పోషకాలన్నీ కూడా మనకి రైస్ వాటర్లోకి వస్తాయి. ఇప్పుడు ఈవినింగ్ 5:30 అయింది. ఇప్పుడైతే నేను దీనంతా ఫిల్టర్ చేస్తున్నానండి. ఫిల్టర్ చేసిన తర్వాత ఇది మనకి కొంచెం డార్క్గా ఉందనిపిస్తే వాటర్ వేసుకోవచ్చు, లేదా ఇప్పుడు మనం ఫిల్టర్ చేసిన తర్వాత ఉన్న తొక్కలు ఉన్నాయి కదా, దాంట్లోనే కొద్ది వాటర్ వేసి కొంచెం మనం ఒకసారి దీన్ని బాగా మిక్స్ చేసుకుని ఇందులో వేసుకోవచ్చండి. ఇది మనం మొక్కలకి, అన్ని మొక్కలకి వేసుకోవచ్చు. ముఖ్యంగా గులాబీలకి, మందారాలకి అయితే చాలా బాగా పనిచేస్తుందండి. Zero cost fertilizer and fungicide కూడా, వెల్లుల్లి ఉండడం వల్ల ఇది మంచి ఫంగిసైడ్లా కూడా పనిచేస్తుంది. దీన్ని మనం సేమ్ ఇదే ప్రాసెస్లో మనం మన మొక్కలకి ఇచ్చుకోవచ్చు. మన మొక్కలకైతే స్ప్రే కూడా చేసుకోవచ్చు. నావి టెర్రస్ మీద ఎక్కువ మొక్కలు కాబట్టి నాకు స్ప్రే అది చేయడానికి అయితే నాకు సరిపోలేదండి. మీకు బాల్కనీ గార్డెన్స్ ఉంటాయి కదా, వాళ్ళకైతే మనం ఎలాంటి fertilizers ఇచ్చుకుంటే ఇది మనకు fertilizer అండ్ పెస్టిసైడ్లో కూడా పనిచేస్తుంది. ఇదైతే అద్భుతమైన రిజల్ట్ ఉంటుందండి. మీకు వారం రోజుల్లోనే తెలుస్తుంది. మనం ఈ స్ప్రే చేయడం వల్ల మనకి ఈ ఆకుల ద్వారా కూడా మనకి దీనిలో ఉన్న పొటాషియం కానీ ఫాస్ఫరస్ కానీ మనకి ఈ ఆకుల ద్వారా గ్రహించి మనకి ఏమన్నా పెస్ట్ ఉన్నా కూడా వెంటనే నివారించబడుతుంది. ఇప్పుడు నాకు ఇదైతే ఒక 7 మొక్కలకైతే వేసానండి. మనం ఒక చిన్న టీ గ్లాసుతో వేసుకోవచ్చు. మనం వేసే ముందు కొద్దిగా మొక్కలకు వాటర్ ఇచ్చుకుని తర్వాత ఇది కొద్ది కొద్దిగా వేసుకోవాలి. ఒక విషయం ఏంటంటే వర్షం పడుతున్నప్పుడు మట్టుకి ఇది వేయకండి, అనవసరంగా మనకి వర్షం వాటర్ ద్వారా ఈ డ్రైనేజ్ హోల్స్ ద్వారా అయితే పోతుంది. మనకి ఎప్పుడు వర్షం పడుతుందో ఎప్పుడు ఎండ కాస్తుందో తెలియట్లేదు. కాకపోతే మ్యాక్సిమం ఎండగా ఉన్నప్పుడే మనకి ఈవినింగ్స్ టైంలో ఇది ఇచ్చుకోండి. ఈ మిగతా పీల్స్ అన్నీ ఉన్నాయి కదండి, పొట్టు, ఆ పొట్టు అంతా కూడా మనకి ఏమన్నా మనకి మందార మొక్కలు కానీ ఏ మొక్కలైనా కూడా కొద్దిగా మట్టి తవ్వేసి ఇచ్చేసుకుని మట్టి కవర్ చేసి వాటర్ ఇచ్చేయండి. ఇదేంటంటే టీ పొడి అండి. ఇది మార్నింగ్ నేను అంతా ఎండబెట్టి ఒక మందార మొక్క అయితే ఇచ్చానండి. అది ఒక చిన్న క్లిప్ అయితే మిస్ అయింది. వీటన్నిటిని మనం ఇచ్చేసాం కదా, మనకి ఆలు పీల్ fertilizer అండ్ టీ పొడి ఇచ్చిన తర్వాత మనం ఇలా వాటర్ ఇచ్చేసుకోవడం అండి. వీటిని అన్ని మొక్కలకి ఇచ్చుకోవచ్చు, కాకపోతే నా దగ్గర ఉన్న క్వాంటిటీని బట్టి ఇంత తీసుకున్నాను. ఇది మూడో fertilizer అండి. ఇదైతే జీరో కాస్ట్ అని చెప్పలేం కానీ ఇది కూడా చీప్ అండ్ బెస్టే అండి. ఫస్ట్ కొద్దిగా ఒక గుప్పెడిలో సగం ఒక వేపపిండి తీసుకున్నాను. ఒక 5-6 గుప్పెళ్ళు అయితే వర్మీ కంపోస్ట్ తీసుకున్నానండి. మనకి ఇప్పుడు వర్మీస్ అయితే మనకి బాగా ఫామ్ అవుతాయి. ఇది రెండు తీసుకుని అయితే బాగా మిక్స్ చేసుకుంటున్నాను. ఈ వేపపిండి వేయడం వల్ల ఏంటంటే మనకి వర్షాకాలంలో మనకి ఏమైనా పురుగులు, ఫంగిసైడ్స్, పెస్ట్లు మనకి మొక్కల్ని అటాక్ చేస్తూ ఉంటాయి, ఆకులు వెనకాల పట్టేస్తూ ఉంటాయి, రసం పీల్చే పురుగులు, గొంగళీలు కానీ ఇవన్నీ ఏమన్నా ఫామ్ అయినా కూడా అవి వెంటనే మనకి చనిపోతాయి. ఇప్పుడు దీంతో పాటు మనం ఇంకోటి అయితే తీసుకోబోతున్నామండి. ఇవేంటంటే అరటిపళ్ళు. అదేంటంటే బాగా ముగ్గిన అరటిపళ్ళు. ఇవి ఒక నా దగ్గర 13 ఉన్నాయి. వీటిని అయితే తీసుకున్నాను. బాగా పాడైనవి అయితే తీసుకోకండి, మొక్కలకైతే పెస్ట్ వస్తుంది. ఇవి ముగ్గిన అరటిపళ్ళు. వీటిని నేనైతే చిన్న చిన్న ముక్కల కింద చేసుకుని ఒక ప్లేట్లో అయితే వేసుకున్నాను. మనం ఈ రెండింటిని అయితే బాగా మిక్స్ చేసుకుని పేస్ట్లా చేసుకుని మొక్కల చుట్టూ కూడా వీటి తీసి గడ్డి తీసి మనం ఈ పేస్ట్లో పెట్టుకోవచ్చు. కానీ నాకు అలా వేయడం నాకు నచ్చదు, కాబట్టి నేను ఇంకో ప్రాసెస్లో కూడా చేస్తున్నానండి. మీకు అది ఇష్టమైతే అలా కూడా చేసుకోండి. మొత్తం మూడు మిక్స్ చేసి ఇప్పుడు నేను చూపిస్తున్నట్టు ఇలా మట్టి తవ్వి ఆ పేస్ట్ వేసి మట్టి కవర్ చేసేయడమే. ఇప్పుడు నేనైతే ఎలా వేస్తున్నానంటే ఫస్ట్ మట్టి తవ్వు, మనకేమన్నా చెత్త చెదారం గడ్డి ఏమైనా ఉంటే తీసేసి ముందైతే మట్టి తవ్వాలండి. ఫస్ట్ అయితే ముందు మనం కొద్దిగా వాటర్ ఇవ్వాలి, ఎందుకంటే డ్రైగా ఉంటుంది కదా. కొద్దిగా వాటర్ ఇచ్చిన తర్వాత మనం చుట్టూ మట్టి అంతా తవ్వుకుని చుట్టూ అయితే వేస్తున్నానండి. చుట్టూ అరటిపళ్ళు పీసెస్ అయితే కవర్ చేస్తున్నాను. కవర్ చేసిన తర్వాత ఇప్పుడు మనం తీసుకున్నాం కదా వర్మీ కంపోస్టు, ఆ వర్మీ కంపోస్ట్ మనం పైన వేసేసుకోవడమే.
ఒకవేళ వర్మీ కంపోస్ట్ లేకపోతే మట్టిలోనే మనం ఈ వేపపిండి కలుపుకుని అయితే వేసుకోవచ్చండి. మనకి అరటిపండులో తెలుసు కదా, ఫుల్ పొటాషియం ఉంటుంది. మనకి మొక్క ఎదుగుదల టైంలో, మొక్క పూలు పూసే టైంలో ఈ పొటాషియం మనకి చాలా ఉపయోగపడుతుంది. ఈ పొటాషియం కానీ ఫాస్ఫరస్ కానీ మొక్క ఎదిగే దశలో అయితే మనం ఇవ్వాలి. ఈ పొటాషియం అనేది మనకి బనానాలో అయితే చాలా ఎక్కువ ఉంటుందండి. బనానా తొక్కల్లో కానీ ఏ రకమైన పళ్ళైనా మనం తీసుకోవచ్చు బనానాలో. ఇప్పుడు నేను దీన్ని ఫస్ట్ అయితే ఇది ఒక నిమ్మ మొక్క అండి, నిమ్మ మొక్కకైతే ఇచ్చాను. ఇప్పుడు వేరే మొక్కకి ఇస్తున్నాను. ఇవి చాలామందికి తెలుసండి, కాకపోతే కొంతమంది కొత్త వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి తెలియదని చెప్తున్నాను. ఇది చూస్తున్నారు కదా, జామ మొక్క చాలా హైట్ అయితే అయిందండి. కాకపోతే పిందెలు వరకు స్టార్ట్ అయింది. తర్వాత నుంచి కొంచెం మొక్క గ్రోత్ అయితే గ్రోత్ ఆగిపోలేదు, కానీ మనకి పూత పిందె మనకి కావాలంటే ఇంకా కాయలుగా మారడానికి కొంచెం బలం అయితే సరిపోవట్లేదు. ఇప్పుడు నేను దీన్ని అయితే ఇచ్చి చూస్తాను. ఇచ్చి చూసి మీకు నెక్స్ట్ వీక్ రిజల్ట్ కూడా చూపిస్తాను. చూస్తున్నారు కదండి, నా మట్టి సగానికి కూడా లేదు. ఇది ఒక 20 లీటర్స్ బకెట్. మట్టి నేను సగం కూడా వేయనండి, మట్టి కూడా లైట్ వెయిట్గా వేస్తాను. ఇందులో కూడా 2 నారు తీసిన తర్వాత వంగ మొక్కలు ఉంటాయి కదా, వీటిలో వేసేసాను ప్లేస్ లేక. ఇవి కూడా పెద్దవైనవి. ఇప్పుడు ఈ వంగ మొక్కలు నేను ట్రాన్స్ప్లాంట్ అయితే చేసేస్తాను. ఇప్పుడు చూస్తున్నారు కదా, నేను మట్టి తవ్వి అరటిపళ్ళు పీసెస్ అయితే వేసేసి మట్టి వేసి మళ్ళీ ఇప్పుడు మనం కంపోస్ట్ అయితే వేసుకుంటున్నామండి. ఈ కంపోస్ట్ అనేది మీ మొక్క సైజుని బట్టి ఇచ్చుకోండి. వర్మీ కంపోస్ట్ మనకి ఎంత ఇచ్చినా మంచిదే మనకి, ఎందుకంటే మనకి ఎండలకి అది పై మట్టి నిర్జీవం అయిపోతుంది. నిర్జీవం అయిపోయి మనకి మొక్క అనేది ఎదగకుండా అయిపోతుంది. కాబట్టి మనం 1 మంత్కి వీలైనంత వరకు వర్మీ కంపోస్ట్ ఇచ్చుకోవడం చాలా మంచిది. 15 రోజులకు కానీ నెల రోజులకు కానీ మట్టి తవ్వుకుని చుట్టూ వర్మీ కంపోస్ట్ ఇచ్చుకుని వాటర్ పోసుకుంటే చాలండి. మొక్క గ్రోత్ అనేది ఎలా ఉన్నా మొక్క అలా నిలబడుతుంది. ఇది మూడో మొక్క, ఇది ఒక పనస మొక్క అండి. దీంట్లో కూడా నేను కనకాంబరం నార అయితే వేసేసాను. పక్కన కుండీలు ఖాళీ లేక వీటన్నింటినీ కూడా ట్రాన్స్ప్లాంట్ చేయాలి. ఇప్పుడు దీంట్లో కూడా నేను మట్టి తవ్వుకుని వేసేస్తున్నాను. దీంట్లో కూడా చూసారా, మట్టి చాలా తక్కువ ఉంది, సగానికి తక్కువగానే ఉంటుంది మట్టి. దీనికి కూడా ఇలా వేసేసి కవర్ చేసి వీటన్నిటికీ కలిపి ఒకసారి వాటర్ ఇద్దామని చెప్పి వాటర్ చేయట్లేదండి. ఇంకా బనానా పీసెస్ అయితే ఉన్నాయి. వర్మీ కంపోస్ట్ అయితే అయిపోయింది. మళ్ళీ ఇక్కడ కలుపుతున్నాను కొద్దిగా వేపపిండి, ఒక 5-6 గుప్పెళ్ళు వర్మీ కంపోస్ట్ కలుపుకుంటున్నాను. కలుపుకుని ఇంకొక 2 మొక్కలు ఉన్నాయండి, వాటికి కూడా ఇచ్చేస్తాను. అదేంటో చూపిస్తాను. చూస్తున్నారు కదండి, ఇక్కడ వంగ మొక్క.
ఈ వంగ మొక్క అయితే చాలా మంచి కాయలు అయితే కాసేది. మొన్న మధ్యన వర్షాలకి చూసుకోకపోవడం వల్ల అయితే దీనికి పేనుబంక కానీ పేనుబంక, మిల్లీ బగ్స్ అవి అటాక్ అయ్యి మొక్క అయితే చనిపోతుంది అన్న స్టేజ్కి వచ్చింది. నేను అప్పుడు బేకింగ్ సోడా స్ప్రే చేశానండి. అంతే, నేను ఒక్కసారి స్ప్రే చేసినప్పటికైతే మొత్తం అంతా కూడా మూడో రోజునైతే మొత్తం 100% అయితే పోయింది. దాని వీడియో కూడా 28th video అండి. దీని వీడియో ముందే ఉంది చూడండి. మొత్తం అన్ని మొక్కలకి కొట్టానండి. అవి రకరకాల రసం పీల్చే పురుగులు, గొంగళీలు అవి అయితే వచ్చేది. చాలా ఇబ్బంది పడి ఆకు ముడత, ఎల్లో ఫ్లైస్, నెక్స్ట్ వాటిని చూసి చాలా ఇబ్బంది అనిపించింది. కానీ ఒక బేకింగ్ సోడా స్ప్రేతో అయితే మొత్తం పోయినాయండి. ఇప్పుడు వంగ మొక్క చూస్తున్నారు కదా, బాగానే ఉంది, పూత మీద ఉంది. ఇప్పుడు దీనికి కూడా ఇస్తున్నాను. మనకి పెస్ట్ పట్టడం వల్ల పాపం దానికి ఉన్న ఎనర్జీ అంతా పోతుంది. అవంతా ఆ ఫంగస్, ఆ పురుగులు అవి లాగేసుకుంటాయి కదా. ఇప్పుడు దీనికి కూడా మనం ఇలా చుట్టూ సాయిల్ తవ్వుకుని వర్మి కంపోస్ట్ ఇస్తున్నానండి. చూస్తున్నారు కదా, ఇలా కవర్ చేయాలి. మొక్క చుట్టూ అయితే తవ్వండి, గడ్డి చెత్త ఏమున్నా తీసేయండి చాలు. అవి చేస్తే చాలు, మీకు మొక్కలు అయితే చాలా బలంగా పెరుగుతాయి. ఇప్పుడు 7-8 మొక్కలకైతే ఇది ఇచ్చానండి. ఇప్పుడు అన్నిటికీ అయితే వాటర్ ఇచ్చేస్తున్నాను. బనానా fertilizer అయితే మట్టుకి మనం గార్డెనింగ్ చేసే వాళ్ళందరికీ కూడా బనానా అనేది ఒక మంచి ఒక అద్భుతమైన ఔషధం అని చెప్పుకోవచ్చు. ఇప్పుడు రెండోది చేసిన తర్వాత రెండోది టీ పొడి ఇచ్చానండి. అది కూడా అన్నిటికీ ఇవ్వచ్చు. కాకపోతే నా దగ్గర ఈరోజు ఇవి అందుబాటులో ఉన్నాయని చెప్పి ఇస్తున్నాను. ఇప్పుడు ఈ వర్మి కంపోస్ట్ కూడా అన్నిటికీ ఇవ్వచ్చు. నేను చూపించినవన్నీ అన్ని మొక్కలకి ఇవ్వచ్చండి. ఇప్పుడు మనకి నాకైతే బనానా పీసెస్ అయితే అయిపోయినవి. ఇప్పుడు వర్మి కంపోస్ట్ ఉంది, పాదులకైతే ఇచ్చేస్తున్నానండి. పాదులు అన్నిటికీ కూడా కొద్దిగా మట్టి తవ్వి ఇచ్చేస్తున్నాను. చూసారా, ఈ గ్రో బ్యాగ్లో మట్టి చాలా తక్కువ ఉంది. పాదులు చూడండి ఎంత బాగున్నాయో. వీటన్నిటికీ కూడా గుప్పెడు గుప్పెడు ఇచ్చేసి వాటర్ ఇచ్చేసుకుందామండి. అంతే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు యూస్ఫుల్ అవుతుంది అనుకుంటున్నాను. మీకు యూస్ఫుల్ అయితే తప్పకుండా సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends, thank you very much. మొన్న శ్రావణ శుక్రవారం రోజున నేను చేసుకున్న పూజ, అమ్మవారి అలంకరణ నేను మీకు సరదాగా చూపించాలి అని అనుకుంటున్నాను. సరదాగా చూపిస్తున్నానండి అంతే. ఇలా నేను పూజలో ఇలా మా సైడు అంటే మా ఇక్కడ ప్రకారం 9 రకాలైతే పెట్టుకున్నాము. ఇప్పుడు మనం ఇలా చేసిన తర్వాత మనం ఇలా తోరణం కూడా మనం అయితే ప్రిపేర్ చేసుకుంటామండి. ఇలా అమ్మవారిని ఇలా నేనైతే అలంకరించుకున్నాను. ఒక కలువ పువ్వులో పెట్టుకుని డెకరేషన్ చేసుకుని చుట్టూ కూడా గులాబీ పువ్వులు అది అయితే ముందు రోజునే దండలు అది గుచ్చుకున్నాను. గులాబీలు, చామంతులు అవన్నీ అయితే ముందు రోజునే నేను ప్రిపేర్ చేసుకున్నాను. చూస్తున్నారు కదా, ఇది ఈవినింగ్ అండి. ఈవినింగ్ కూడా సరదా దీపం పెట్టుకుని కొంతమంది ముత్తైదువులకి అయితే ఇచ్చుకున్నాను. ఇలాగే చేయాలని ఏమీ లేదండి. అమ్మవారికి మనం మనస్ఫూర్తిగా ఏం సమర్పించినా అమ్మవారికి ఏదైనా ఇష్టమే. ఇది ఎంత ఏంటంటే మన తృప్తి కోసం మాత్రమే. ఈ డెకరేషన్ వచ్చి హాల్లో ముందు రోజు చేశానండి. చూస్తున్నారు కదండి. ఇలా అమ్మవారిని నేనైతే ఈ విధంగా రెడీ చేసుకున్నాను. ముందు రోజునే అయితే బ్యాక్ డెకరేషన్ చేసుకున్నాను. అరిటాకులు, బంతి పువ్వులు అన్నీ కట్టుకుని ముందు రోజున డెకరేషన్ చేసుకున్నాను. మార్నింగ్ అయితే ఇలా శారీ డ్రాపింగ్ ఈ రకంగా చేసుకున్నాను. ఇది శ్రావణ శుక్రవారం రోజున నేను ఈ రకంగా చేసుకున్నానండి. ఇది వేరే రోజు చేసుకున్నాను. సోమవారం రోజుని ఆ శారీనే మొత్తం బ్యాక్ అంతా ఇంకేమీ చేయలేదు. శారీనే వేరే రకంగా మార్చి కట్టుకుని సరదాగా ఇది కూడా ట్రై చేశాను. మనకి డెకరేషన్స్ అన్నీ కూడా మన తృప్తికి మాత్రమే అండి. మనం మనస్ఫూర్తిగా ఏం చేసినా అమ్మవారు మనల్ని అనుగ్రహిస్తారు. మనం సరదాగా చేయాలి, మనం ఏదో షేర్ చేసుకోవాలి అని ఉంటుంది కదా, దానికోసమే అంతే ఇది. అయితే ఫ్రెండ్స్, వీడియోస్ అయితే సపోర్ట్ చేయండి. ఈ కాంటెస్ట్లో అయితే మీరందరూ పాల్గొనండి. Thank you friends, thank you very much. ముందు వీడియో కూడా, చెప్పబోయే వీడియో కూడా మంచి ఇన్ఫర్మేటివ్ వీడియో ఉందండి, మిస్ చేయకండి. Thank you friends. Survey జన సుఖినో భవంతు. Thank you friends, thank you very much.